హ్మ్. హ్మ్.
దేవతామూర్తుల విగ్రహాల్లో తేడా వచ్చినప్పుడు వాటిని వదిలేస్తా అంటే బయట వదిలేయరు, అట్లాగా అలా పూర్తి చేస్తారు.
వదిలేస్తారు. అలా వదిలేస్తారు. అదే. అదే. హ్మ్. పూర్తి చేస్తారు.
తద్వారా ప్రాబ్లం మళ్ళీ అది ఇంకొకళ్ళు మళ్ళీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే విగ్రహాన్ని కొంచెం సరిగ్గా పూర్తి చేసి అంతా పూర్తి చేయకపోయినా లోపాలతో అట్లా పక్కన పెట్టేశారనుకోండి, ఏదో దేవుడు అనుకుని వచ్చి పూజ చేసేవాళ్ళు ఉంటారు, దాని పోతా కుంకుమ జల్లు పూజ చేసేసి.
హ్మ్. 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 అవును. ఖచ్చితంగా. అవును.
అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి విగ్రహాల విషయంలో.
హ్మ్. అవును.
అసలు ఆయన అక్కడ వదిలిపెట్టడం తప్పు.
హ్మ్. అదే గదా! హ్మ్.
సరే అతనికి ప్లేస్ లేదంట, లేనప్పుడు ఎక్కడ చేయాలో ఏంటో కనుక్కోవాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చెప్పినా ఆ ముక్క చెప్తే సరిపోతుంది, ఇట్లా పక్కన పెట్టేయడం ఇట్లా మంచిది కాదనేది. అలా కాకుండా శ్రీ మహావిష్ణు విగ్రహం టీటీడీని అక్కడ పడేసిందని చెప్పడం తప్పు.
అవును. హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
ఇంకోటి టీటీడీలో ఉన్న సిబ్బంది అంతా వీళ్ళకి తెలుసు, కనుక్కుంటే చెప్తారు కదా అక్కడ.
హ్మ్. హ్మ్.
లేదా తిరుపతిలో వీళ్ళకి తెలియని ఏముంటుంది, ఏంది ఆ విగ్రహం ఎక్కడ ఎందు ఎప్పటి నుంచి ఉందని చెప్పి ఎవరన్నా అడిగితే చెప్తారు ఆ చుట్టుపక్కల వాళ్ళని.
హ్మ్.
అప్పుడు సైలెంట్ ఉండిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఎవరైనా వీళ్ళు అంతకుముందు వీళ్ళ మైండ్లో వచ్చి ఉండకపోవచ్చు, ఇప్పుడు ఎవరో చెప్తే గబక్కన వెళ్ళారు, పక్కన వాళ్ళు అడిగితే చెప్తారు కదా, తెలుసుకోవడం కష్టమా?
హ్మ్. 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 హ్మ్.
తెలుసుకున్న తర్వాత మాట్లాడితే తప్పే ఉంది.
అదే గదా! హ్మ్.
కాబట్టి అట్లా మాట్లాడటం ఆయనది తప్పు, నో డౌట్.
అవును. అవును.
అందులో విష్ణుమూర్తిదే అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఆయన ఓట్రించారు కూడా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వాస్తు అది విగ్రహ విధానానికి విరుద్ధంగా చెక్కినటువంటి విగ్రహం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని కారణంగా చేయించిన వ్యక్తే చనిపోయినటువంటి సిచ్యువేషన్ అవి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
హ్మ్. హ్మ్.